ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక ఈరోజు సందేశంలో ఎప్పటిలాగే బాబాగారు తన బిడ్డలందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో తన బిడ్డలతో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, నీ పూర్వజన్మ సుకృతం వలనే ఈరోజు నువ్వు ఈ సందేశం వినగలుగుతున్నావు. నీ జీవిత గమ్యం ఏంటో తెలుస్తుంది, తప్పక వినమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డల యొక్క వారి జీవిత గమ్యాన్ని కూడా బాబాగారు తెలియజేస్తానని ఈ సందేశంలో చెప్తూ ఉన్నారండి. అయితే బాబాగారు దేనిని ఉద్దేశించి తన బిడ్డలతో మాట్లాడాలనుకుంటున్నారు స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏం చెప్తారంటే, తల్లి, నీకు నువ్వుగా ఇది అస్సలు వినడం లేదు, నా ఆజ్ఞ వలనే వింటున్నావమ్మా. నువ్వు ఈరోజు ఈ సందేశాన్ని వినాలని నేను ఆజ్ఞాపించాను కాబట్టి ఈ సందేశం నీ కంటపడింది. ఆలస్యం చేయకుండా, జాగు చేయకుండా వెంటనే విను తల్లి. ఇప్పుడు నీ మనసులో ఎన్నో గాయాలు బాధలతో నిండిపోయి ఉంది కదా, ఆ విషయం నాకు తెలుసమ్మా. అలాంటి నిన్ను ఇప్పుడు బుజ్జగించి ఓదార్చే సమయం కూడా దాటిపోయింది. ఇన్ని రోజులు నా ఓదార్పు మాటలు విని విని విసుగు చెంది ఉన్నావు కదా తల్లి. కానీ బిడ్డ, నీకు నువ్వే ఓదార్పు చెప్పుకునేంత ధైర్యం నీకు ఉంది. మరి ఆ ధైర్యం ఇప్పుడు ఏమైంది చెప్పు? ఈ సమయంలో ఓదార్పు అవసరం లేదు తల్లి. నిన్ను సముదాయించే మాటలు అవసరం లేదు. నీ కన్నీటిని తుడిచే మాటలు అస్సలు అవసరం లేదు. ఇవన్నీ చెయ్యకపోయినా నీ కన్నీటికి కారణం తెలుసుకుని వాటిని శాశ్వతంగా దూరం చేస్తాను బిడ్డ. ఇది నా బిడ్డకు నేనిస్తున్న మాట. నీ కోరిక ఒకటి తీర్చమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా తల్లి. ఈరోజు కూడా నీ కన్నీటిని తుడిచి నీకు కొన్ని ఓదార్పు మాటలు ఇచ్చి వెళతానని అనుకుంటూ ఉన్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోకమ్మా. ఎందుకంటే నీ సాయి మాటలు జాగ్రత్తగా వింటే నీకే తెలుస్తుంది. ఇవి ఒట్టి మాటలు, సముదాయించే మాటలు మాత్రమే కాదు తల్లి, ఇది ఒక దైవవాక్కు అని. దైవవాక్కు చాలా శక్తివంతమైనదమ్మా. ఈ దైవవాక్కు శక్తి తెలియక నువ్వు అంతలా బాధపడుతూ ఉన్నావు తల్లి. ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి పూర్తి బాధ్యత నేను చూసుకుంటాను. వారికి కావలసినవి అన్నీ నేనే చక్కబెడతాను. అలా కాకుండా నువ్వు నన్ను ఒక విగ్రహంలా భావిస్తే మాత్రం నేను నీకు అలానే కనిపిస్తానమ్మా, ఒక విగ్రహంలానే కనిపిస్తాను.
అలా కాకుండా నన్ను ఒక తండ్రిలానో తల్లిలానో లేదా నీ స్నేహితునిగానో, ఒక జీవం ఉన్న మనిషిలా, నీ ప్రతి మాట వినేటువంటి నీ స్నేహితునిలా, నీ గురువులా భావిస్తే నీ సమస్యలన్నింటినీ, నీ కన్నీటిని తీసుకొని నీ జీవితంలో దీపం లాంటి వెలుగుని నింపుతాను. నీ గురువుగా మారుతాను బిడ్డా. అలానే నా మాటలు, నా సందేశాలు కేవలం ఓదార్పు మాటలు అనుకుంటే అవి ఓదార్పు మాటలే అవుతాయి. అలా కాకుండా దైవవాక్కు అని గుర్తిస్తే నమ్మకం వచ్చి నీలో ధైర్యం పెరుగుతుందమ్మా. కాబట్టి అస్సలు భయపడకు. నా బాబా నాకు ధైర్యం ఇచ్చారు అని నీకు నువ్వే భరోసా ఇచ్చుకొని నీ పనులన్నీ మొదలుపెట్టు. అప్పుడు మాత్రమే నువ్వు ఎంతో ఆనందంగా జీవించగలవమ్మా. నేను ఎన్ని చెబుతున్నా నీ మనసులో ఏదో ఒక బెరుకు. బాబా రోజు ఇలానే చెబుతారు, ఏ పని అవ్వదు అని. కానీ నేను చెప్పిన ఒక్క పనన్నా నువ్వు చేస్తున్నావా తల్లి? పూర్తి విశ్వాసంతో ఉంటున్నావా? నాపై నమ్మకంతో ఉంటున్నావా? నేను ఒక పని జరుగుతుంది అని చెబితే దాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నావా బిడ్డ? లేదని నాకు తెలుసు. అందుకే తల్లి, నీ ప్రతి పని పూర్తవుతుంది, కానీ పూర్తవడానికి కొంత సమయం పడుతూ ఉంది. అదే నేను చెప్పినవి చెప్పినట్టు చేస్తే, చెప్పిన సమయానికి చేస్తే, నీకు ఏ సమయంలో ఏ పని పూర్తవ్వాలో నువ్వు ఎప్పుడు కోరుకుంటున్నావో అప్పటికల్లా ఆ పనులన్నీ పూర్తయిపోతాయి బిడ్డా. దేనికైనా నమ్మకమే ముఖ్యం. నమ్మితేనే అన్ని పనులు జరుగుతాయి తల్లి. ఒక్క విషయం గుర్తించుకో బిడ్డా, నువ్వు నా మాటలు ఎలా తీసుకుంటే అవి అలానే ఫలిస్తాయి. సాయి మాటలను నువ్వు కొట్టిపారేస్తే నేను కూడా ఏం చేయలేను తల్లి. ఇప్పుడు నీకు కష్టాలొస్తే ఆ కష్టమంతా నిన్ను నీ జీవితంలో ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళాలని, నీకు మించిన బాధలు నిన్ను చుట్టుముడితే నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతోంది అని తెలుసుకో. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో అప్పటి నుంచి నీ జీవితం మారుతుంది. అంతేకాని బాధలొచ్చాయనో కష్టాలొచ్చాయనో కృంగిపోయి అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? ఎప్పుడూ ఏడుస్తూ కూర్చోవడమేనా తల్లి జీవితం? అది కాదమ్మా జీవితం. నా బిడ్డలకు నేను జీవితం ప్రసాదించింది సంతోషంగా ఉండటానికి, ఆనందంగా జీవించటానికి. అది తప్ప మీరు అన్నీ చేస్తూ ఉన్నారు. ప్రతి చిన్న సమస్యను పెద్దదిగా ఊహించుకొని బాధపడుతూ కూర్చుంటూ ఉన్నారు. పదే పదే నేను ఎన్నిసార్లు నా సందేశాలను పంపినా విని ఊరుకుంటున్నారే తప్ప దానిని నమ్మడం లేదు. నాకే కష్టాలొస్తున్నాయి, నా బాబా నన్ను పట్టించుకోవడం లేదని మీరు అనుకుంటున్నారు. కానీ మీకు మీ బాబా చేసిన మంచిని మాత్రం గుర్తించడం లేదమ్మా. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో తల్లి. నీ జీవితంలో ఒక్కసారి వెనక ఏమి జరిగాయో ఆలోచించు. వాటి నుండి మీరు ఎలా బయటపడ్డారో కూడా ఆలోచించు. ఇక నా జీవితం అయిపోయింది అన్న సందర్భంలో కూడా నేను నా బిడ్డలను ముందుకు నడిపించాను. వాళ్ళని ఆ సమస్యల నుంచి బయటపడేసి వాళ్ళకి మరొక చక్కని జీవితాన్ని అందించాను. నీ జీవితంలో నేను ఏమీ చేయలేదా బిడ్డా?
ఒక్కసారి ఆలోచించమ్మా, అప్పుడు నీకే అర్థమవుతుంది ఈ సమస్యను కూడా నా బాబా గట్టెక్కిస్తారు అని. ఆ నమ్మకం కావాలి తల్లి. నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధలలో సగం నేను తీసేసుకున్నాను తల్లి. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించినప్పుడే నీకైనా మంచి రోజులు నీకు వచ్చేసినట్లే. నువ్వు నన్ను శరణాగతి పొందగానే నీ కష్టాలను వేళ్లతో సహా పీకి పడేశాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువ కర్మ ఫలితం మాత్రమే. నా మాటలు దైవవాక్కు అని అర్థం చేసుకో. ఇక నీకు మంచి కాలం ప్రారంభమైందని తెలుసుకో. అనుకున్నప్పుడల్లా అన్నవారందరూ నా ఈ మాటలు సందేశాలు వినలేరమ్మా. ఈరోజు ఇది నీ వద్దకు వచ్చిందంటే, నువ్వు వినగలుగుతున్నావంటే ఇది కేవలం దైవాజ్ఞ. నిన్ను వెతుక్కుంటూ కొన్ని బహుమతులు వస్తాయి. నీ కన్నీటికి కష్టాలను మరిపించేంత గొప్ప బహుమతిని నేను నీకు అందిస్తాను బిడ్డా. నీ న్యాయమైన కోరికలన్నీ తీరుతాయి. నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది తల్లి. కాస్త ఆలస్యమైనా సరే నువ్వు కోరినవన్నీ వస్తాయి. కష్టాలు రాగానే కృంగిపోకు. వాటి నుంచి నిన్ను బయటపడేలా చేసి నీ కలలన్నీ నేను నిజం చేస్తానమ్మా. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు. నీకంతా శుభమే జరుగుతుంది తల్లి. నమ్ము బిడ్డా, అస్సలు భయపడకు, ఇంకెప్పుడూ బాధపడకు. జరిగేదంతా నీ మంచికే అనుకో. తప్పకుండా నీకు అంతా శుభమే జరుగుతుంది. ఆ శుభాన్ని నేనే నీకు అందిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈ సందేశంలో చెప్పినట్టు మనకు ప్రతిరోజు కూడా ఏదో ఒక సందేశాన్ని, ఏదో ఒక మాటను బాబాగారు చెప్తూనే ఉంటారు. కేవలం ఈ వీడియో ద్వారా అని మాత్రమే నేనైతే చెప్పనండి. అది ఎవరి ద్వారా అయినా కావచ్చు, మీ ఇంటి పక్క వాళ్ళ ద్వారా అయినా కావచ్చు, మీ శ్రేయోభిలాషుల ద్వారా అయినా కావచ్చు, లేదంటే మీ మంచి కోరే ఎవరి ద్వారా అయినా సరే బాబాగారు ఏదో ఒక సందేశం, ఏదో ఒక మాట మీకు సమస్య వచ్చే ముందు మిమ్మల్ని హెచ్చరిస్తారు. మరి ఆ మాట విన్నప్పుడు బాబాగారు ఉన్నారని మీరు పూర్తిగా విశ్వసించినప్పుడు అన్నీ ఆయన చూసుకుంటారులా అని భారం అంతా ఆయన మీద వెయ్యాలి. మన ప్రయత్నం మాత్రమే మనం చేయాలి. అలా కాకుండా అసలు చేస్తారో లేదో, బాబాగారు అసలు నన్ను పట్టించుకుంటారో లేదో అని అలా ఆలోచిస్తూ బాధపడుతూ దిగులుగా కూర్చుంటే ఎలా అండి? మీ ప్రయత్నాన్ని కూడా మీరు పూర్తిగా చేయలేరు. అంతా కూడా తప్పంతా కూడా బాబా గారి మీద వేసేసి మనం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటే మన సమస్యలు అలా తీరుతాయి? బాబాగారు సమస్య తీరడానికి మార్గాన్ని మాత్రమే చూపుతారు, కానీ అందులో మనమే కదా నడవాల్సింది. అన్నీ ఆ తండ్రి చూసుకుంటే మనం ఎందుకండి?
మనకి ఈ జీవితాన్ని ఇచ్చింది ఎందుకు? బాబాగారు అంటూ ఉన్నారు, నేను నా బిడ్డలకు జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా సంతోషంగా గడపమనే కానీ ఎప్పుడూ కూడా బాధలతో కష్టాలతో కూర్చొని ఏడుస్తూ ఉండమని కాదు. అవన్నీ ఒక సవాలుగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. నా బాబా నాకు ఒక మార్గాన్ని చూపుతారని ధైర్యంగా నమ్మకంతో ఉండాలి. ఆ సమస్యల పరిష్కారానికి నేనే ఒకటి కాదు రెండు కాదు వందల పరిష్కారాలను నేను చూపుతాను. అందులో ఏదో ఒకటి గ్రహించి మీరు ఆ సమస్య నుంచి బయటపడాలే తప్ప ఎప్పుడూ బాధపడితే కూర్చుంటే ఎలా అమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. అదేవిధంగా బాబాగారు చెప్తూ ఉన్నారు, బాబాగారిని ఒక విగ్రహంలాగా చూసుకుంటే ఆయన విగ్రహంలాగే ఉంటారు. ఆయన తీసుకున్నటువంటి సందేశాలన్నీ కూడా మనం మన ఒక మాటలాగా తీసుకుంటే అవి కేవలం మాటల్లాగే మిగిలిపోతాయి. అది ఒక దైవవాక్కు. బాబాగారు స్వయంగా నాతోనే మాట్లాడుతూ ఉన్నారు. నా బాబా నా కోసమే ఈ సందేశం తెచ్చారు. బాబాగారు చూపినటువంటి ఆ మార్గంలో నేను నడుస్తాను. ఆయన చెప్పిన నా సమస్య పరిష్కారానికి ఆయన చెప్పినటువంటి ఆ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో అవి నేను చేసుకుంటాను అని ఎప్పుడైతే మనం గట్టిగా నమ్ముతామో అప్పుడు మన అందరం కూడా ప్రతి బాబా బిడ్డ కూడా మన లక్ష్యాన్ని చేరుకోగలం, సంతోషంగా ఉండగలం, ఆనందంగా ఉండగలం. అది మానేసి ఎప్పుడూ బాధపడుతూ కూర్చుంటే ఎలా అండి? ఈ జీవితంలో ఎప్పుడూ సంతోషమే ఉండాలి తప్ప, ఆనందమే ఉండాలి తప్ప కన్నీళ్ళు ఉండకూడదు. ఆ కన్నీళ్లు కారాయంటే ఆనంద బాష్పాలే అయి ఉండాలి. మనిషి అన్న తర్వాత కష్టాలు వస్తాయండి. ఆ కష్టాలకి అక్కడే కృంగిపోయి బాధగా దిగులుగా కూర్చుని ఉంటే మనం కొద్ది కొద్ది రోజులు ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి తీసుకుంటే మనకంతా కష్టాలు బాధలు ఏడుస్తూ ఉండడమే ఉంటుంది తప్ప మనం ఆనందంగా గడిపిన రోజులు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చండి. అలాంటి దుస్థితి ఏ బాబా గారి బిడ్డకి ఉండకూడదు. ఆ తండ్రి మనకు మన ఈ జీవితాన్ని ఇచ్చింది అందుకు కాదు, సంతోషంగా గడుపుతామని, ఆనందంగా గడపాలని బాబాగారు మనకి ఇలాంటి జీవితాన్ని, ఇంత అద్భుతమైనటువంటి మనిషి జీవితాన్ని ప్రసాదించాడు. బాబాగారు మూగ జీవాలని వదిలేయడండి. అలాంటి మనల్ని ఎందుకు వదిలేస్తాడు చెప్పండి? ఆ తండ్రి సర్వస్వం అని నమ్ముకొని మనం మొక్కుతూ ఉన్నాం, బాబాగారిని పూజించుకుంటూ ఉన్నాం. అలాంటి మనల్ని ఎందుకు వదిలేస్తాడు? ప్రతి సమస్యకు పరిష్కారాన్ని బాబాగారు చూపుతారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే మనం బాబాగారి మీద భారం వేసి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉందాం. మిగతా అంత ఫలితాన్ని బాబాగారికి వదిలేద్దాం. ఫలితాన్ని ఇవ్వడంలో బాబాగారు తక్కువ చేయరండి. తన బిడ్డలకి ఎప్పుడూ తక్కువ చేయరు. మనం అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితాన్ని మనకిస్తారు. మనం కష్టపడిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని బాబాగారు ఇస్తారు. ఏ బాబా బిడ్డ కూడా ఇక ఎప్పుడూ బాధపడవద్దు. కష్టాలు వస్తే కృంగిపోవద్దు. దానికి పరిష్కార మార్గాన్ని బాబాగారే చూపిస్తారు. మీరు దాని గురించి ఆలోచించకండి. ప్రశాంతంగా ఆనందంగా ఉండండి. బాబాగారి చెప్పినట్టు మనందరికీ కూడా బాబాగారి ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చారంటే సంతోషంగా ఆనందంగా గడుపుతూ పక్కవారికి సాయం చేస్తూ ముందుకు వెళ్తూ అందరిలో కూడా గుర్తింపు తెచ్చుకుంటారనే ఇచ్చారు. అందుకని బాబాగారు తన బిడ్డలకు ఏ ఉద్దేశంతో ఈ జీవితాన్ని ప్రసాదించారో ఆ ఉద్దేశాన్ని సార్థకత చేస్తూ మనం ముందుకు వెళ్దాం.
బాబాగారిపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఆనందంగా మన జీవితాన్ని గడుపుదాం. మనకు చేతనైనంత సహాయం పక్కవారికి చేద్దాం. మనం చేసే కష్టం మనం చేద్దాం, ప్రతిఫలాన్ని బాబాగారికి వదిలేద్దాం. ఆ తండ్రి అంతా ఆయనే చూసుకుంటాడు. అర్థమైందా అండి? ఈ దైవవాక్కుని మాత్రం ఎప్పుడూ మీరు మర్చిపోవద్దు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబాగారి బిడ్డలకైతే అందరూ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.